ప్రసన్నను వైసీపీ నుంచి బహిష్కరించాలి. కోవూరు టీడీపీ మైనారిటీ నాయకులు డిమాండ్. కోవూరు మండలంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మైనారిటీ పెద్దలు మాట్లాడుతూ, ప్రసన్న ఘోర ఓటమిని చవిచూశాక ఓర్వలేక సంస్కారహీనంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగత దూషణలు సరికాదని, ఈ 6 సార్ల శాసనసభ్యులకి మొదట రాజకీయానికి వ్యక్తిగతానికి తేడా తెలుసుకోవాలని అన్నారు. అసలు ప్రసన్నకి రాజకీయ భిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ అని, కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్ని రంగాలలో చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక ఇష్టం వచ్చినట్టు తిడుతూ మతి భ్రమించినట్టు వ్యవహరిస్తున్న తీరు మార్చుకోకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వారు హెచ్చరించారు. ప్రసన్న లాంటి సంస్కారహీనుల్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
మా మైనార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం సార్, అటువంటి వాళ్ళని మీ పార్టీలో పెట్టుకుంటే మీకు డిపాజిట్లు కూడా రావు. వెంటనే మా ముస్లిం మైనార్టీల తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాలి.
మనందరికీ తెలుసు, ఈ నెల 7వ తేదీ రుక్మిణి కళ్యాణ మండపంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు నేను ఎమ్మెల్యే, నేను మాజీ మంత్రిని, నాకు గొప్ప ఎక్స్పీరియన్స్ అని చెప్పుకునే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణ ఘట్టంగా మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై వెక్కిలి చేష్టలతో, అసభ్యమైన పదజాలంతో, ద్వంద్వ వైఖరితో అనుచిత వ్యాఖ్యలు చేస్తారా? ఇది మీకు సిగ్గుచేటుగా లేదా? దీనిని కోవూరు నియోజకవర్గ మైనార్టీల తరఫున ముక్త కంఠంగా తీవ్ర నిరసనతో మేము ఖండిస్తున్నాం. చంపబోయారని, 2 సిట్టింగ్లు వేశారని అది విమర్శనా? ఏందయ్యా, మీ ఇళ్ళలో ఇలా ఒప్పుకుంటారా? మీ ఆడవాళ్ళ పైన ఇలాంటి అభాండాలు వేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? ఆ మాత్రం తెలీదా? అది విమర్శ అంటారు? అది రాజకీయాల్లో దాన్ని విమర్శ అంటారా? అభాండం అంటారు. సిగ్గుచేటు ఈ మాటలు చెప్పడానికి. వైసీపీ నాయకులను అడుగుతున్నా నేను ఈ మాటలు, ఇదే విమర్శలు అంటున్నా. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానం కోవూరు నియోజకవర్గం నుండి మొదలు పెట్టారు. మొదలు పెట్టినప్పటి నుండి వ్యక్తిగతంగా ఆయన, ఆయన సోదరుడు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తారు. ఆయన ఏదో ఆడియో టేప్ పెట్టుకొచ్చాడు, ఫేక్ ఆడియో టేపు, సిబిఐలో సిఐడిలో ఏదో దొరికినట్టు తీసుకొచ్చి టీవీలో వేశాడు. ఆయన ఒక సైడు విమర్శ, ఈయన ఒక సైడు విమర్శ. రాజకీయ విమర్శ చేయండి. మీ పార్టీ ఇది, మీ పార్టీలో ఇలా జరిగిందని రాజకీయ విమర్శ చేయండి, దానికి సమాధానం ఇస్తాం.
ఈరోజు ఇక్కడ ఉండేటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో మీ యొక్క మాటలు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే మీరు రాజకీయంగా కాదు, కోవూరు నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా తిరిగేటువంటి అవకాశం కూడా రాబోయే రోజుల్లో ఉండబోదు. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇంకా మైనార్టీ విషయానికి వస్తే మీకు తెలిసిందే, బచ్చాబాయ్ సమీవుల్లాబాయ్ ఒక నిజాయితీపరుడు, బుచ్చిలో ఉండేటువంటి వ్యక్తి. తను అకాల మరణం చెందాడు. మీ దగ్గర కొన్ని సంవత్సరాలు సేవ చేశాడు. కనీసం ఒక పూలమాల వేసిన పాపాన పోలేదు. మా వేమిరెడ్డి దంపతులు ఇద్దరు కూడా పుణ్య దంపతులు, ఇద్దరు కూడా ఆయనకి అఖండ నివాళులు అర్పించారు.
సంవత్సరం లోపల 300 కోట్ల రూపాయలతో కోవూరు నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మీకు తెలియజేస్తూ, ఇన్ the same time మీరు చేసిన అవినీతి వల్ల, చేసినటువంటి పరిస్థితుల వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మీకు ఈరోజు తెలియజేయడం కోసం చూపిస్తున్నారు. ఇది మీకు వ్యక్తిగతమా? మీరు చేసిన అవినీతి మీ వ్యక్తిగత విమర్శ.
పాలెం కోవూరు నియోజకవర్గం నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 5 సార్లు గెలిచాను, 5 సార్లు బ్రాండ్ ఉన్నదని చెప్తున్నారు ఆయన. సార్, మీకు ఒక మాట చెప్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచారు. ఆయన ఫస్ట్ VPRN foundation పెట్టి ఆయన దాంట్లో బ్రాండ్ సంపాదించుకొని బీఫామ్ కాడికి వచ్చారు. మీలాగా చరిత్ర చెప్పుకొని చేయలేదు. వేమిరెడ్డి ప్రశాంతి మేడం గురించి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే, జనవాడ దేవస్థానం కాడ నిలబెట్టి వీళ్ళు లక్ష్మీ పార్వతులని పొగిడిన మీరే ఇట్లాంటి మాటలు మాడొచ్చా?
నూర్బాషా అసోసియేషన్ ప్రెసిడెంట్ని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలుచున్నానని చెప్పారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు మన ఎలక్షన్లో నన్ను చూసి కాదు జగన్ని చూసి ఓటేయండి అని చెప్పి అడిగిన పరిస్థితి మీరు. అలాంటి పరిస్థితి మీరు పెట్టుకొని మన ఆంధ్రప్రదేశ్లో మహిళలంటే అందరూ ఎంతో గౌరవిస్తాం. అలాంటి అందులోనూ కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా అత్యధిక మెజారిటీతో గెలిచిన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని మనం ఎంతో గౌరవించాల్సింది పోయి మీరు వ్యక్తిగత విమర్శలు, ఒక మహిళని వ్యక్తిగత విమర్శలు చేయటం తగదు.
మేము ఇందుకూరుపేట మండలం చూసింది ఆయన 5 సంవత్సరాలే. వీళ్ళు ఎందుకు 5 సార్లు చూశారంటారు? మేము చూసింది ఒక్కసారి ఆయన ఎమ్మెల్యేగా. ఈ ఒక్కసారికే ఈ విధంగా తల్లారుస్తాడని మాకు తెలియదు. పోతే ఆయన చిన్న కానీ పెద్ద కాదుగా అందరి చేత మాట్లాడించుకుంటున్నాడు. ఈయన 6 సార్లు గెలిచింది ఏమైందో ఏందో మాకైతే అర్థం కావట్లే. మాకే అంత చిన్నతనంగా ఉంది.